నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
9వ తెలంగాణ రాష్ట్ర క్రాస్ కంట్రీ ఛాంపియన్షిప్ 2023 రన్నింగ్ పోటీలలో 33 జిల్లాలలో విజేత స్థాయిలో ఎన్నుకోబడిన క్రీడాకారులు బాలురు, బాలికలు ఈరోజు 10, 8, 6, 4, 2 కిలోమీటర్స్ పరుగు పందెంలో పాల్గొన్నారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని శ్రీ కళాభారతి ఆడిటోరియంలో ప్రథమ, ద్వితీయ, తృతీయ విజేతలుగా గెలుపొందిన వారికి ట్రోఫీలు, మెమెంటో, మోడల్స్, సర్టిఫికేట్ అందజేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కామారెడ్డి శాసనసభ్యులు కాటిపల్లి వెంకట్రమణారెడ్డి హాజరై జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి కాటిపల్లి వెంకట్రమణారెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ ఇందుప్రియ, రాష్ట్ర జనరల్ సెక్రటరీ సారంగపాణి, కోశాధికారి రాజేష్ కుమార్, జిల్లా జనరల్ సెక్రటరీ అనిల్ కుమార్, కోశాధికారి నరేష్ రెడ్డి, 33 జిల్లాల బాలురు, బాలికలు పాల్గొన్నారు.
A silver medal, D. Raju. And the gold medal goes to M. Vinay from Karim. Samreen Abhya Maheshwari.
క్రీడాకారులందరికీ వారి పక్షాన విచ్చేసినటువంటి అన్ని జిల్లాల్లో నుంచి విచ్చేసిన అందరికి కూడా, వ్యాయామ ఉపాధ్యాయులకి, ఇక్కడికి విచ్చేసిన అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే వేదికలు ఉన్నటువంటి మున్సిపల్ వైస్ చైర్మన్ ఇందుప్రియ గారికి, అలాగే ఇక్కడ ఉన్న మిగతా అధ్యాపకులు, వ్యాయామ ఉపాధ్యాయులు, ఆ జిల్లా ఇన్ఛార్జీలు, ఇక్కడ ఎదుర్కొన్నటువంటి ఈ కార్యక్రమానికి సహకరించిన బాధ్యులైనటువంటి, సాయం చేసినటువంటి, ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా ఉండడానికి అందరూ ఎంతో కొంత సాయం చేసినటువంటి అందరూ కూడా, అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా నా అదృష్టం. ఎందుకంటే స్పోర్ట్స్ ఏదైతే ఆటలు ఉన్నాయో ఆ ఆటల్లో అందరూ కూడా భారతదేశ కీర్తి పతాకాన్ని ప్రపంచంలోనే తెలియజేసే అవకాశం ఉండేటువంటి రంగం అది. అటువంటి క్రీడా రంగంలో ఉన్న మీరందరూ
A silver medal, D. Raju. And the gold medal goes to M. Vinay from Karim. Samreen Abhya Maheshwari.
క్రీడాకారులందరికీ వారి పక్షాన విచ్చేసినటువంటి అన్ని జిల్లాల్లో నుంచి విచ్చేసిన అందరికి కూడా, వ్యాయామ ఉపాధ్యాయులకి, ఇక్కడికి విచ్చేసిన అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే వేదికలు ఉన్నటువంటి మున్సిపల్ వైస్ చైర్మన్ ఇందుప్రియ గారికి, అలాగే ఇక్కడ ఉన్న మిగతా అధ్యాపకులు, వ్యాయామ ఉపాధ్యాయులు, ఆ జిల్లా ఇన్ఛార్జీలు, ఇక్కడ ఎదుర్కొన్నటువంటి ఈ కార్యక్రమానికి సహకరించిన బాధ్యులైనటువంటి, సాయం చేసినటువంటి, ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా ఉండడానికి అందరూ ఎంతో కొంత సాయం చేసినటువంటి అందరూ కూడా, అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా నా అదృష్టం. ఎందుకంటే స్పోర్ట్స్ ఏదైతే ఆటలు ఉన్నాయో ఆ ఆటల్లో అందరూ కూడా భారతదేశ కీర్తి పతాకాన్ని ప్రపంచంలోనే తెలియజేసే అవకాశం ఉండేటువంటి రంగం అది. అటువంటి క్రీడా రంగంలో ఉన్న మీరందరికీ కూడా హృదయపూర్వకంగా ప్రతి కార్యక్రమానికి మద్దతు నాది ఉంటుంది. ప్రతి కార్యక్రమంలో దిగ్విజయంగా ఉండి కామారెడ్డి పేరు రాష్ట్రంలో ఎక్కడైనా ఆర్గనైజ్ చేస్తే ఎక్కడ బాగుంటది అని అంటే కామారెడ్డి అని చెప్పి క్రీడా రంగంలో కామారెడ్డి పేరు వచ్చే విధంగా అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాను. ఇవాళ ఈ అండర్ 20, 18, బిలో 20 ఉన్నటువంటి అందరూ కూడా ఇవాళ గెలిచినటువంటి క్రీడాకారులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. రాష్ట్ర స్థాయిలోనే కాదు, నేషనల్లో కూడా మీరు భారతదేశం తరఫు నుంచి ప్రాతినిధ్యం వహించి స్థాయికి ఎదగాలని, రాబోయే కాలంలో భారతీయ జెండాకు గౌరవం తేవాలని, నేను భారతదేశ పౌరుణ్ణి అని చెప్పుకునేంత గర్వంగా మీరు ప్రతి ఒక్కరికి మాకు కల్పించాలని చెప్పి నేను కోరుకుంటున్నా. అలాగే ఏదైనా సరే, ఎవరైనా సరే, ఏ రంగంలో అయినా సరే నిజాయితీగా, నిజంగా, నిష్కల్మషంగా, నిజంగానే నేను గెలవాలి, నేను అది సాధించాలి, నాకు ఖచ్చితంగా ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు ఓడిపోయినా నేను తిరిగి మళ్ళీ అది సాధించాలి అని అనుకొని ఆలోచించి ముందుకెళ్లాల్సింది క్రీడారంగంలో. గెలిచిన వాళ్ళే గొప్పలు, ఓడిపోయిన వాళ్ళు రేపు పనికిరాదనేది ఏం లేదు. కాబట్టి తిరిగి తిరిగి మళ్ళీ ప్రయత్నిస్తే సాధించంది ఏమీ ఉండదని నమ్మే వ్యక్తిని. కాబట్టి ఏదైనా సరే మనం ఏదైతే అనుకుంటామో, ఏదైతే ఆశిస్తామో, ఏ గోల్ అయితే పెట్టుకుంటామో ఆ గోల్ రీచ్ అయ్యే వరకు డైవర్షన్ లేకుండా, వేరే వ్యాపకాలు లేకుండా ఒకే దాని మీద దృష్టి సాధించినప్పుడు ఖచ్చితంగా అది మనం గెలుస్తాం. ఇక్కడ వ్యాయామ ఉపాధ్యాయుడు ట్రైనింగ్ మనకు చెప్తుంటాడు. మనము పక్క వాళ్ళతో మాట్లాడినా, లేదు మన దృష్టి ఇంకొక దాని మీద ఉన్నా, లేదా ఎక్కడో ఉన్న ఫ్రెండ్స్ మీద ఉన్నా, లేకపోతే ఇంట్లో ఉన్నా, అది సాధన చేయడం అనేది కాని పని. ఎక్కడైతే మనం చేస్తున్నామో, ఎక్కడైతే ప్రయత్నించాలా గెలవాలనేది ఆశిస్తున్నామో అక్కడ ప్రతి సమయంలో ప్రతి క్షణంలో జాగ్రత్తగా ఉండి ముందుకెళ్ళాలి. అది ఏ రంగమైనా సరే, అది విద్యారంగం కావచ్చు, క్రీడా రంగం కావచ్చు, రాజకీయ రంగం కావచ్చు, వ్యాపార రంగం కావచ్చు, లేకపోతే గవర్నమెంట్ ఉద్యోగస్తులు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడో దగ్గర ఖచ్చితంగా అడ్డం ఉంటుంది, హర్డిల్స్ ఉంటాయి, ప్రతిబంధకాలు ఉంటాయి, ఖచ్చితంగా ఇబ్బందులు ఉంటాయి. ముగ్గురు ముందరికి తీసుకువెళ్తే 100 మంది వెనక్కి గుంజే పరిస్థితి ఉంటది. అది మాటల వల్ల కావచ్చు, చేతల వల్ల కావచ్చు. ఎవరు ఏది మాట్లాడినా నేను అనుకున్నది సాధిస్తా, అది నిష్కల్మషంగా ఉంది, నా గోల్ నేను రీచ్ అవుతా, నేను ఖచ్చితంగా సాధిస్తా. నేను నాకు నేర్పిన విద్య నేర్పిన వ్యాయామ ఉపాధ్యాయునికి కానీ, కన్న తల్లిదండ్రులకు కానీ, ఈ ఊర్లో ఉన్నటువంటి జనం కానీ, లేకపోతే భారతదేశ పౌరులు కానీ నన్నుగా గుర్తించే పరిస్థితికి నేను ఎదగాలని చెప్పి ఆలోచించిన వ్యక్తికి విజయం సాధ్యము, అది ఈజీగా సాధించవచ్చు అని చెప్తున్నాను. కాన్సన్ట్రేషన్ చేయకుండా, సమయ పాలన పాటించకుండా.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు, స్వాగతం తెలియజేస్తూ ఒకసారి గట్టిగా క్లాప్స్ తోటి welcome చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు ఈ ప్రోగ్రాం ఇంత సక్సెస్ఫుల్ గా నడవడానికి మేము ముందుకు వచ్చిన తరుణంలో అనేక మంది సపోర్ట్ చేసిన దాంట్లో ఎమ్మెల్యే గారి పాత్ర కూడా ఎంతో ఉంది కాబట్టి.